కంటి డ్రాప్స్ ఫ్రీగా ఇస్తున్నారు.
ఇది ఆపరేషన్ చేయించుకోమ్మా, ఫ్రీగానే ఇస్తారు. రేపు పొద్దున తీసుకోపోతారు, బండి వస్తుంది, తీసుకుపోయి మళ్ళీ సాయంత్రం తీసుకు దించుతారు నిన్ను. ఆపరేషనే.
జయన్న ఫౌండేషన్ సింగపూర్ గ్రామము, సరితా జైపాల్ రెడ్డి, శంకర్ హాస్పిటల్ శంకర్ హాస్పిటల్ కాంటి హాస్పిటల్ సౌజన్యంతో ఒక శి- శిబిరం ఏర్పాటు చేసినాం. ఈ శిబిరానికి సింగాపూర్, తుమ్మనపల్లి, మాందాడపల్లి, ఆ, కాట్రపల్లి, బోర్నపల్లి నుంచి ప్రజలు వచ్చారు. ఇప్పటి వరకు ఒక ఐదు వందల మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఈ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు స్క్రీనింగ్ చేస్తున్నాము. ఈ స్క్రీనింగ్లో కంటి ఆ, లెన్స్ అవసరం ఉంటే వాళ్ళను డైరెక్ట్ హైదరాబాద్కు ఇరవై ఏడవ తారీఖు నాడు తీసుకుపోతున్నాము. ట్రాన్స్పోర్టు, భోజనం అంతా ఫ్రీ. ఈ లెన్స్ మామూలుగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ మెడిసిన్, డ్రాప్స్ కూడా పే- పే- పేద ప్రజలకు ఫ్రీగానే ఇస్తున్నాము. ఇరవై ఏడవ తారీఖున హైదరాబాద్కు ఈ పేషెంట్స్ తీసుకుపోయి సర్జరీ చేస్తాం జయన్న ఫౌండేషన్ తరఫున. ఈ ఆపరేషన్ చేసేది మాత్రం శంకర్ కంటి ఆసుపత్రి వాళ్ళ ఆధ్వర్యంలో సౌజన్యంతో జయన్న ఫౌండేషన్ వారు హైదరాబాద్ తీసుకుపోతున్నారు.